ఫ్రాన్స్ దేశంలో బోధించడానికి అంతోని వారు ఇటలీ నుంచి ఫ్రాన్స్ వెళ్ళారు. ఆ సమయంలో ఫ్రాన్స్ దేశమంతా అల్లకల్లోలంగా ఉంది. ఎందుకు అంటే అక్కడ వివిధ రకాలైనటువంటి దుర్బోధలు ఉన్నాయి. అందరూ కూడా క్యాథలిక్ చర్చిని వదిలివేసి అటు ఇటు వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ వాళ్లే ప్రతిబింబకంగా తయారవుతూ ఉన్నారు. అలాగే పాపు గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పి చరిత్ర మనకు చెబుతూ ఉంటుంది. అప్పుడున్నటువంటి పాపు గారు మూడవ హరోనియస్ పాపు గారు ఫ్రెంచ్లో ఉన్న పీఠాధిపతులందరికీ కూడా ఉత్తరాలు రాశారు. ఏమంటే ఇలా వీళ్ళు తయారై ఇబ్బంది పెడుతూ ఉన్నారు, కాబట్టి వాళ్ళందరినీ కూడా సరైనటువంటి మార్గంలో పెట్టండి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి అక్కడ బిషప్ గారులందరికీ లేఖలు రాశారు. బిషప్ గారులు ఏం చేయలేకపోతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, ప్రతిగా ప్యారిస్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయానికి వాళ్ళు మొరపెట్టుకున్నారు. ఏమంటే ఇక్కడ మీరు ఈ క్రైస్తవాన్ని చదివేటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు, కాబట్టి మరి వాళ్ళు ఏమైనా ఈ ఫ్రాన్స్ దేశంలో చేయగలరేమో, ఈ పరిస్థితిని చక్కదిద్దగలరేమో చూడండి అని చెప్పి వాళ్లకు మొరపెట్టుకున్నారు. ఇవన్నీ గమనిస్తూ ఉన్నటువంటి పునీత పాదువాపుర అంతోని వారు ఈ పని నేనెందుకు చేయకూడదు అన్నటువంటి ఉద్దేశము చేత ఫ్రాన్స్ దేశమంతా తిరిగి తాను బోధించాలి అన్నటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకుంటూ ఉన్నారు. ఫలితంగా ప్రతి గ్రామానికి వెళ్ళారు, ప్రతి పట్టణానికి వెళ్ళారు. ప్రభువైన యేసు ఏ విధముగా కాలికి బలపం కట్టుకుని వీధి వీధి తిరిగారో అలాగే పునీత పాదువాపుర అంతోని వారు కూడా అలా తిరిగి బోధిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ చెబుతూ ఉన్నారు, నాయనలారా, ప్రభువైన యేసు మేమెంతో ప్రేమించారు, మీరు కూడా ఆయన్ని ప్రేమించాలని కోరుతూ ఉన్నారు. అదిగో దేవాలయంలో ఉన్నటువంటి దివ్య మందసంలో మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్నో పనులు చేస్తూ ఉన్నారు, వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీకోసం ఎదురు చూసేటువంటి ఆ ప్రభువు దగ్గరికి వెళ్ళి కాసేపు సమయం గడపండి అని చెప్పి ఆయన వాళ్ళందరికీ కూడా బోధిస్తూ ఉండేవాళ్ళు. మరి తాను ఒక్కడే ఈ పనంతా చేస్తే కష్టం, ఫ్రాన్స్ దేశం అంతా తిరగడం అంటే సాధ్యపడే పని కాదు. అందుకనే ప్రభువైన యేసు తన శిష్యులను తయారు చేసుకున్నట్లే ఈయన కూడా కొంతమందిని తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశము చేత ఫ్రాన్స్లో ఉన్నటువంటి మౌంట్ పెల్లియర్ అలాగే తులౌస్ అనేటువంటి చోట్ల వీళ్ళ ఆశ్రమాలు ఉన్నాయి. అక్కడకు వెళ్ళి అక్కడున్నటువంటి బ్రదర్ గారులకు ఈయన ఈ బైబిల్ను బోధిస్తూ వాళ్ళను కూడా తయారు చేసి బోధించడానికి పంపిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో పుస్తకాలు, ఈ రోజుల్లో తలా ఒక బైబిల్ మనం చేతిలో పట్టుకోవడానికి ఇంకా ఎక్కువ ఒక్కొక్కరు రెండు మూడు పుస్తకాలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అసలు లేవు. ఎక్కడో ఒకటి అరా ఉంటే అదే పెద్ద గొప్ప. అందుకనే గురువులు ఏం చేసేవాళ్ళు, పీఠాధిపతులు కానీ గురువులు కానీ తమకు దొరికినటువంటి ఆ బైబిల్ని తీసుకొని దాని మీద నోట్స్ రాసుకునేవాళ్ళు ఎప్పటికప్పుడు. దాన్ని చాలా పవిత్రంగా భద్రంగా దాచుకునేవాళ్ళు. ఎందుకంటే మళ్ళీ అది పోతే మళ్ళీ కష్టం.
అందుకే ఎప్పటికప్పుడు చక్కగా నోట్స్ రాసుకుంటూ ఉండేవాళ్ళు. ఏ పుస్తకం కొనాలన్నా బోల్డంతా ఖరీదవుతూ ఉండేది. ఈ నేపథ్యంలో అంతోని వారు ప్రత్యేకంగా కీర్తనల గ్రంథం గురించి రాసుకున్నారు. చక్కటి నోట్స్ తయారు చేసుకున్నారు. మరి ఆ సమయంలో ఉన్నట్టుండి ఒక రోజున ఆ నోట్స్ గల్లంతయింది. ఆ నోట్స్ గల్లంతయింది. దాంతోపాటు ఒక బ్రదర్ గారు కూడా గల్లంతైపోయారు. ఇక అంతోని వారి బాధ చెప్పలేనటువంటిది. మళ్ళీ అది రాసుకోవడం అంటే తాతలు దిగి రావాల్సిందే, సాధ్యపడేటువంటి పని కాదు. పవిత్ర గ్రంథమే పోయినట్లు లెక్క. మరి అంతగా బాధపడేటువంటి టైంలో ఆయన ప్రభువు దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేశారు. దేవుడా, వాళ్ళిద్దరినీ వెనక పంపించు. ఇద్దరు అంటే బ్రదర్ గారు ప్లస్ పుస్తకం, ఇద్దరు కూడా వెనక పంపించు అని చెప్పి మోకాళ్ళ మీద ఉండి ఆయన ఉపవాస ప్రార్థన చేస్తూ ప్రార్థన చేశారు. ఉదయం నుంచి ఆయన అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నారు. చీకటి పడే సమయానికి ఎవరో తలుపు కొడితే వెళ్ళి తలుపు తీశారు, క్రొవ్వొత్తి వెలిగించుకొని. అక్కడ ఆ బ్రదర్ గారు, ఆయన చేతిలో పుస్తకం కనిపించింది. ఆశ్చర్యానికి గురయ్యారు అంతోని వారు. ఆ బ్రదర్ గారు మోకాళ్ళ మీద ఉండి ఇక్కడ అంతోని వారిని క్షమాపణ కోరుతూ ఉన్నాడు. నన్ను క్షమించండి స్వామి అని చెప్పి అంతోని వారు ఆయన్ని సాదరంగా ఆహ్వానించి, నాయన లే, నీ మీద నాకేం కోపం లేదు, ముందు నువ్వు లోపలికి రా, దేవుడు నిన్ను రక్షించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను, నీకేమీ భయం లేదు, లోపలికి రా అని చెప్పి లోపలికి ఆయనను ఆహ్వానిస్తూ ఉన్నారు. అయినా అడిగారు, ఎందుకు నాయన నువ్వు ఈ పని చేశావు అని చెప్పి, నువ్వు అసలు ఎందుకు పారిపోయావు అని చెప్పి అడిగితే ఆయన చెబుతూ ఉన్నాడు, ఫాదర్, నేను నాన్ లోకల్ అండి, అంటే ఈ ప్రాంతానికి చెందినటువంటి వాడిని కాదు. మా అమ్మా నాన్నలను చూడాలి అనేటువంటి కోరిక పుట్టింది. మరి అడిగితే పంపిస్తారా లేదో తెలియదు, అందుకనే ఆ కోరికను అణుచుకోలేక నేను పారిపోయానండి. మరి పారిపోతే ఈ పుస్తకం ఎందుకు ఎత్తుకెళ్ళానంటే, మరి దారి ఖర్చులకి వాటికి వీటికి డబ్బులు కావాలి కదా, ఈ పుస్తకం అమ్మితే బోల్డని డబ్బులు వస్తాయి, అందుకోసం అని చెప్పి ఈ పుస్తకాన్ని కూడా ఎత్తుకెళ్ళానండి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. మరి ఎందుకు తిరిగి వచ్చాడు అంటే, ఈయన ఒక్కచోట వంతెన దాటేటువంటి టైంలో ఇటు నుంచి అవతలకి అటు నుంచి అవతలకి ఎవరో ఒకరే వెళ్ళాలి. అవతల నుంచి మనిషి వస్తున్నాడంటే వీళ్ళు అక్కడ ఆగిపోవాలి, వాళ్ళు వచ్చిన దాకా. వీళ్ళు వెళ్తున్నారంటే అవతల వాళ్ళు ఆగిపోవాలి. అలాంటి వంతెన దగ్గరికి వెళ్ళినప్పుడు మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఒక నల్లని ఆకారంతో కత్తి పట్టుకొని ఒక మనిషి అక్కడ ఉన్నారు. ఇక ఆ మనిషిని చూచి చెమటలు పట్టాయి. వెనక్కి పారిపో అని చెప్పి ఆ మనిషి భయపడితే తట్టుకోలేక ప్రాణభయంతో మళ్ళీ తిరిగి వచ్చిన దారినే పరిగెత్తుకొని వచ్చాడు.
దేవదూతే ఆయనను ఆ విధంగా వెనక పంపించేసింది అని చెప్పి ఆయన అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు అంతోని వారు చెప్పారు, నేను నిన్ను క్షమిస్తూ ఉన్నాను, దేవుడు కూడా క్షమించేశారు, క్షమించలేదు అనుకోబోకు, క్షమించేశారు. ఇప్పటి నుంచి నీవు మంచిగా ఉండు, మంచి విద్యార్థిగా ఉండు, నీకు మంచి భవిష్యత్తును దేవుడు ప్రసాదిస్తారు, ప్రశాంతంగా వెళ్ళి సమాధానముతో పడుకో, ఇంకా దేన్ని గురించి నీవు ఇప్పటి నుంచి ఆలోచించొద్దని చెప్పి ఆ బిడ్డను సముదాయించి ఆ బ్రదర్ గారిని తన రూముకే పంపించేస్తూ ఉన్నారు. ఈ చిన్ని సంఘటన మనకు ఏమి నేర్పుతుంది అంటే, మొట్టమొదటిదే మరి పది ఆజ్ఞల్లో ఏడవ ఆజ్ఞ, దొంగిలింపక ఉందువుగాక అని చెప్పి. దొంగతనం చేస్తే అది కూడా అక్కడ పవిత్ర వస్తువును దొంగతనం చేశాడు కాబట్టి దేవుడు అక్కడ మళ్ళీ వెనక్కి పంపేటట్లు చేస్తూ ఉన్నాడు. అంటే అన్నిసార్లు దేవుడు మనకు ఎదురు రాకపోవచ్చు, సన్మనస్కులు ఎదురు రాకపోవచ్చు, కానీ ఫలితం మాత్రం తప్పదు. కాబట్టి చిన్న వస్తువులే కానీ పెద్ద వస్తువులే కానీ మనయే కానీ బయట వాళ్ళే కానీ ఇంట్లో వాళ్ళే కానీ ఎవరివైనా సరే ఆ దొంగతనము అనేటువంటిది ఎప్పుడూ కూడా మన ఛాయలకు కూడా రాకుండా మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. రెండవది క్షమాగుణము. అంతోని వారు అంత టెన్షన్ పడి రాత్రి వరకు కూడా ఆ సమయంలో ఆ అబ్బాయిని చూచినప్పుడు కోపంతో ఊగిపోలేదు, క్షమించేస్తూ ఉన్నారు. ఆయన పరిస్థితిని అర్థం చేసుకుంటూ ఉన్నారు, ఆయన బాధని అర్థం చేసుకుంటూ ఉన్నారు. అందుకే నేను క్షమిస్తున్నాను, మళ్ళీ పైగా దేవుడు కూడా క్షమించారు అని అభయం ఇస్తూ ఉన్నారు. అందుకే ప్రభువు సెలవులో తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకు తెలియదు కాబట్టి వీళ్ళను మన్నించండి. ఆ బ్రదర్ గారు అమ్మా నాన్నలు చూడాలన్నటువంటి తపన తప్పేమీ కాదు, వెళ్ళాలి. మరి ఈ రోజులలాగా మనకు పాకెట్ మనీ ఇవన్నీ వాళ్ళకి ఏం ఉండవు కాబట్టి బహుశా ఆ డబ్బుల కోసమే పుస్తకాన్ని ఎత్తుకొని పోయి ఉంటాడు, మరొక దారి లేక. కానీ అది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంతోని వారు అర్థం చేసుకున్నట్లుగా మనం కూడా వేరే వాళ్ళని అర్థం చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళని క్షమించగలం. అర్థం చేసుకున్న వాళ్ళని క్షమిస్తే వాళ్ళు మారుతారు ఖచ్చితంగా. ఒకరోజు కాకపోతే ఒకరోజుకైనా ఖచ్చితంగా మారుతారు. నాకు శిక్ష పడాల్సిందే, ఈ మనిషి నన్ను క్షమించారు కాబట్టి నేను ఎలాంటి పనులు ఎక్కడి నుంచే చేయకూడదు అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. అలా మనము వేరే వాళ్ళ జీవన విధానములో మార్పుకు దోహదపడితే ఆ ఆత్మను మనం రక్షించినటువంటి వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ క్షమాపణతో ఎంతమంది ఆత్మలు మన జీవితకాలంలో రక్షించవచ్చో ఒక్కసారి ఆలోచిస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి అంతోని వారి మాతృకను మనం స్వీకరిస్తూ మనము ఎప్పటికప్పుడు ఇతరుల తప్పిదాలను క్షమించేటువంటి ఆ క్షమాగుణాన్ని అలవరుచుకోవడానికి, అదే విధముగా ఎవరి వస్తువులో పాడు చేయటం కానీ ఎవరి వస్తువులో దొంగతనం చేయటం కానీ చేయకుండా ఆ మనస్తత్వం నుంచి బయటపడేటువంటి బుద్ధిని జ్ఞానాన్ని మనందరికీ కూడా ప్రసాదించమని అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.